Welcome to Vaarik physiotherapy clinic. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ రారాజు గారు. వారిని ఈరోజు మనం అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు పేషెంట్లు, గాయపడిన పేషెంట్లకి రికవరీ ప్రాసెస్లో physiotherapy ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు అగ్ని ప్రమాదాలు వివిధ కారణాల వల్ల వివిధ రకాలుగా జరుగుతుంటాయి. ఒకటి ఎలక్ట్రిక్ షాక్స్ వల్ల కానీ, లేదా అంటే మనం అనకూడదు కానీ కొన్నిసార్లు ఆత్మహత్యా ప్రయత్నం చేసేటప్పుడు పెట్రోల్ లేక కిరోసిన్ అని మీద బాడీ మీద వేసుకున్నప్పుడు జరిగే అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. లేదా ఫ్యాక్టరీస్లో, పరిశ్రమలో జరిగేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఫర్నేస్ల వాటి దగ్గర ఉండేటప్పుడు కొన్నిసార్లు అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. రకరకాల అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి, రకరకాల విధ పద్ధతుల్లో ఆ గాయాలు అనేవి జరుగుతుంటాయి. సో వీటి గురించి మనం డాక్టర్ గారిని అడుగుదాం. గుడ్ మార్నింగ్ డాక్టర్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, అసలు మామూలుగా ఈ అగ్ని ప్రమాదాలు చాలా జరుగుతుంటాయి కదా, ఆ మీ దృష్టికి లేకపోతే మీ పరిధిలోకి లేదా మీ దగ్గరికి చాలా అగ్ని ప్రమాదాలు గాయపడిన పేషెంట్లు వచ్చే ఉంటారు. అసలు వాటి గురించి మాకు వివరిస్తారా? అసలు అగ్ని ప్రమాదాలు ముఖ్యంగా మీ దగ్గరికి వచ్చే కేసులు ఏ అగ్ని ప్రమాదాలు అంటే ఏ విధంగా గాయపడిన వ్యక్తులు మీ దగ్గరికి వస్తుంటారు, వాటి గురించి మాకు వివరిస్తుంటారు?
అగ్ని ప్రమాదాలు లేదా ఎలక్ట్రిక్ షాక్, ఇప్పుడు కరెంట్ shock తగిలినా సరే కొన్ని కొన్నిసార్లు స్కిన్ అనేది బర్న్ అవుతుంది.
Okay
ఆ స్కిన్ బర్న్ అయినప్పుడు ఈ ఏదైతే మనకి స్కిన్ ఉందో ఈ స్కిన్ కలవడానికి కొన్ని రోజులు కల కదపకుండా, లేకపోతే ఈ జనరల్ మెడిసిన్ వార్డులో కొంచెం అలాగే ఉంచుతారు, లేదంటే ప్లాస్టిక్ సర్జరీ కొంచెం చేస్తారు. ఇలా ప్లాస్టిక్ సర్జరీ కానీ లేకపోతే ఈ కదపకుండా ఉంచడం అంటే ఏదైతే స్కిన్ బర్న్ అయిందో అది కలవడానికి కదపకుండా ఉంచినప్పుడు కొన్ని కొన్ని కాంట్రాక్చర్స్ అనేవి ఫామ్ అవుతాయి.
okay
కాంట్రాక్చర్ అంటే ఏం లేదు, ఇప్పుడు సపోజ్ ఇది ఉందనుకోండి, సో ఈ ఇక్కడ ఉన్న స్కిన్ కాలిపోతే ఇక్కడ ఉన్న స్కిన్ అంతా కొంచెం గట్టిగా తయారవుతుంది ఈ ఏరియాలో.
ఓకే
సో దానివల్ల ఏమవుతుంది, ఈ మూమెంట్ అనేది అలౌ చేయదు. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మూమెంట్ అనేది రాదు. సో దానివల్ల ఏంటంటే ఈ మూమెంట్ని మేము అలౌ చేయడానికి కొన్ని కొన్ని physiotherapyలో ప్యాసివ్ మూమెంట్స్, ఇంకొన్ని కొన్ని టెక్నిక్స్ ద్వారా వాటిని రిలీజ్ చేసేది ట్రై చేస్తాం అన్నమాట.
okay
so దానివల్ల ఏంటంటే physiotherapyలో ప్యాసివ్ మూమెంట్స్ ద్వారా లేదంటే కొన్ని కొన్ని యాక్టివ్ మూమెంట్స్ ద్వారా ఈ కాంట్రాక్చర్స్ ఏవైతే ఫామ్ అయినాయో వాటిని రిలీజ్ చేయడానికి ట్రై చేసి ఫలితంగా ఫర్దర్గా వాళ్ళకు వచ్చే ఆ మూమెంట్ని వాళ్ళు చేసే డైలీ లివింగ్ యాక్టివిటీస్లో వాళ్ళు డైలీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకోవడానికి సహకరించేలా చేస్తాం.
డాక్టర్ గారు, ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే శరీర చర్మం కాలిపోద్ది, కొన్ని కొన్నిసార్లు నరాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. తర్వాత సర్జన్స్ అది ఏ వార్డులో చేర్పిస్తారు? అంటే క్యాజువాలిటీ వార్డు తర్వాత ప్రథమంగా ఏ డాక్టర్ గారు ట్రీట్ చేస్తారు, ఏ డిపార్ట్మెంట్ డాక్టర్ గారు?
అంటే అది బర్న్ అయిన విధానాన్ని బట్టి ఉంటుంది. దాదాపుగా జనరల్ మెడిసిన్ వార్డులోనే ఉంటారు, లేదంటే ప్లాస్టిక్ సర్జరీ వార్డులో ఉంటారు. కానీ ఏదైనా సరే ఒక బర్న్స్ అయిన తర్వాత బర్న్స్ అయిన పేషెంట్ దగ్గరికి వెళ్ళాలంటే చాలామంది కొంచెం కష్టంగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా బర్న్స్ అయిన వాళ్ళకి ఇప్పుడు సూసైడ్ చేసుకున్నారనుకోండి, ఆ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారనుకోండి.
ఓకే,
సో అటెంప్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఒకసారిగా మళ్ళీ తిరిగి బయటికి రాగానే సైకలాజికల్గా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
ఓకే ఓకే okay
అనవసరంగా నేను వచ్చానా, లేకపోతే అనవసరంగా నేను చేసుకున్నానా. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఏ ఇంజురీ జరిగినా సరే వాళ్ళు సైకలాజికల్గా చాలా ఇబ్బంది పడతారు.
ఓకే
మెయిన్ ఇంకొకటి, నలుగురితో మాట్లాడటానికి కానీ నాలుగు గోళ్ళ మధ్యన ఉండి స్ట్రగుల్ ఎక్కువగా స్ట్రగుల్ అయిపోతూ ఉంటారు అనమాట వాళ్ళు. సో దానివల్ల ఏమవుతుంది, ఇంటర్నల్గా ప్రెషర్ పెరిగిపోయి ఫర్దర్గా ఇంకింతేనా, నా లైఫ్ ఇంతేనా అని చెప్పి అనుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే
అలా ఉండకుండా ఉండాలి అంటే పక్కన ఎవరో ఒకరు ధైర్యం చెప్పాలి, ఉండాలి సార్.
okay
ఎట్లాగైనా సరే ఎమోషనల్ సపోర్ట్ ఉండాలి, సైకలాజికల్ సపోర్ట్ ఉండాలి. సో ఇవి ఉంటేనే పేషెంట్ అనేది తిరిగి వాళ్ళ డైలీ లివింగ్ యాక్టివిటీస్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ లైఫ్ని ఈజీగా లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇప్పుడు కరెంట్ షాక్ తగిలినప్పుడు చర్మం కాలుతుంది, శరీరం కొంచెం బాగా కాలుతాయి, వాటితో పాటు నరాల మీద ఎఫెక్ట్ వస్తుందా? ఆ కాలిన అంటే షాక్ వల్ల నరాలకి ఏమైనా ప్రభావం చూపిస్తుందా? అట్లాంటివి ఏమైనా physiotherapy ద్వారా రికవరీ అవడానికి ఛాన్స్ ఉంటుందా, లేకపోతే ఒక్క చర్మం మీదే ప్రమాదం చూ అదే ఎఫెక్ట్ చూపిస్తుందా?
యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు. ఏంటంటే ఇప్పుడు చర్మం కాలిపోయినప్పుడు మనకి నర్వ్స్ అనేవి దాదాపు కొంచెం లోపలికే ఉంటాయి.
ఓకే,
కానీ ఎప్పుడైతే డీప్గా కనుక మనకు బర్న్ అయిందో, సో అలాంటి టైంలో నర్వ్స్ అనేవి ఇంజురీ అవుతాయి. దాదాపు నర్వ్స్ ఇంజురీ అవ్వవు తొందరగా. సో ఎవరికైతే డీప్గా కాలిపోయిందో సో వాళ్ళకే ఎక్కువగా నర్వ్స్ అనేవి ఇంజురీ అయ్యే అవకాశం ఉంది. ఇంకొకటి మెయిన్ పెరిఫెరల్ నర్వ్స్ ఏవైతే ఈ సూపర్ఫిషియల్గా నర్వ్స్ ఉంటాయో వాటికి సెన్సరీ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది. స్కిన్ అంటేనే మనకి ఏంటి మెయిన్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది.
సెన్సేషన్ అయితే ఉంటుంది.
ఇప్పుడు సో ఎప్పుడైతే ఈ స్కిన్ కాలిపోయిందో వాళ్ళకి సెన్సేషన్ అనేది ఈవెన్ గాలి తగిలినా సరే, ఆ బర్న్ అయిన పార్ట్కి గాలి తగిలినా సరే విపరీతమైన మంట వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే,
సో అందుకని వీళ్ళు ఏంటంటే కొంచెం క్లోజ్ రూమ్లో ఉంచుతారు. మెయిన్ ఈ పడుకున్నప్పుడు ఈగలు కానీ దోమలు కానీ వాలకుండా, లేకపోతే పురుగులు వాలకుండా. కొంతమందికి మీరు నమ్మరు, నేను చూశాను ఆ పేషెంట్ని పట్టించుకోక చీమలు చీమలు కుట్టి ఇబ్బంది అయిపోయి ఈగలు వాలిపోయి పట్టించుకోకపోతే, రెగ్యులర్గా పట్టించుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు.
ఓ okay okay
మెయిన్ ఏంటంటే కేర్ తీసుకోవాలి, బర్న్ అయిన పేషెంట్ కేర్ తీసుకోవాలి. ఈ నర్వ్స్ అంటారా, నర్వ్స్ పెరిఫెరల్గా అంటే సూపర్ఫిషియల్గా ఏవైతే ఉన్నాయో కొంచెం డ్యామేజ్ అవుతాయి.
okay okay
so వాటి వల్లే ఆ సెన్సేషన్ అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఈవెన్ గాలి తగిలినా కూడా మంట వస్తుందంటే ఇంకా అర్థం చేసుకోండి, మంట ఉంటుంది విపరీతమైన.
okay okay
అసలు ఆ పెయిన్ అనేది ఎవరైతే అది ఫేస్ చేస్తున్నారో, అది భరిస్తున్నారో వాళ్ళకే అర్థమవుతుంది ఆ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉంటాయి.
డాక్టర్ గారు, ఇప్పుడు కాలిన పేషెంట్లకి అంటే బర్న్ పేషెంట్లకి అంటే ఫస్ట్ మనం సర్జరీలు అవన్నీ చేస్తాం, ప్లాస్టిక్ సర్జన్తో కానీ గ్రాఫ్టింగ్ అంటే ఆ గా అన్ని ఈ గ్రాఫ్టింగ్, స్కిన్ గ్రాఫ్టింగ్ అవి అవి చేసిన తర్వాత ఎన్ని రోజులకి physiotherapy మొదలు పెడతారు? అసలు ఎందుకు మొదలు పెట్టాలి physiotherapy? అంటే వాళ్ళకి వచ్చే ప్రధాన సమస్య ఏంటి? ఆ ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళిన డాక్టర్ పేషెంట్.
ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి కరెంట్ షాక్ కొట్టింది అనుకోండి ఎవరికన్నా. సో ఈ ఈ చెయ్యికి ఏదైనా కరెంట్ షాక్ కొడితే దాదాపుగా కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళు ఎవరు, మనకి ఎంత వోల్టేజ్ కరెంట్ షాక్ కొట్టింది అనేది కూడా ఇక్కడ ఆధారపడి ఉంటుంది.
ఓకే
ఎక్కువగా పెద్ద పెద్ద వోల్ట్లు అనుకోండి మ్యాక్సిమం ఉండదు, చనిపోతారు తొందరగా. కానీ కొంతమందికి వదిలేస్తుంది. అవి రీసెంట్గా నేను చూశాను, ఒక పేషెంట్కి చూశాను.
okay okay
సో వాళ్ళకి ఏంటంటే ఈ మొత్తం స్కిన్ అంతా కాలిపోతుంది కదా, కాలిపోయినప్పుడు వేరే చోట స్కిన్ తీసుకొచ్చి గ్రాఫ్టింగ్ చేస్తారు. గ్రాఫ్టింగ్ చేసినప్పుడు కొంచెం కదిలించకుండా ఉంచుతారు కదా. సో దానివల్ల ఏమవుతుంది, కాంట్రాక్చర్స్ ఫామ్ అవుతాయి. అంటే చెయ్యి పైకి లేకపోవటం, గాలి పీల్చుకునేటప్పుడు ఇబ్బందిగా ఉండటం, అటు ఇటు నడిచినా కొంచెం ఇబ్బందిగా నడవటం, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
ఓకే ఓకే
ఎందుకంటే స్కిన్ పట్టేస్తుంది కదా మొత్తం.
okay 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 okay
ఆ పట్టేసిన దాన్ని రిలీజ్ చేయాలంటే physiotherapy అవసరం.
ఓకే
ఇప్పుడు మనకి స్కిన్ ఏంటంటే ఎలా ఉంటుంది, కొంచెం ఎలాస్టిసిటీ కలిగి ఉంటుంది, అంటే కొంచెం సాగే గుణం అనేది కలిగి ఉంటుంది.
అవును, సాయి కూడా ఉంటుంది. Okay okay okay
ఎప్పుడైతే ఇలాంటి ప్రాబ్లం జరిగిందో వాళ్ళకి కొంచెం ఇదనేది తగ్గిపోతుంది, ఆ సాగే గుణం అనేది తగ్గిపోతుంది. దాన్ని మనం తీసుకురావాలి, ఆ ఎలాస్టిసిటీని తీసుకురావాలి.
okay
తీసుకురావాలంటే మెయిన్ ఏంటంటే మూమెంట్స్.
మూమెంట్స్. Okay
ఏవైతే మూమెంట్స్ లేవో ఆ మూమెంట్స్ చేస్తే చాలా వరకు బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, ఆపరేషన్ అయిన ఎన్ని రోజులకి మనం physiotherapy మొదలు పెట్టచ్చు? అంటే గాయాలు పూర్తిగా నయమైన దాకా ఆగాలా లేకపోతే?
అంటే కొంచెం టైం తీసుకోవాలండి, అంటే కొంచెం కలవాలి కదా. plastic surgery చేసిన తర్వాత ఒక two three weeks four weeks అది డాక్టర్ని బట్టి ఉంటుంది, ఇంజురీ అయిన విధానాన్ని బట్టి ఉంటుంది, సర్జరీ చేసిన విధానాన్ని బట్టి ఉంటుంది.
Okay okay okay
ఆ ఏరియాను కూడా ఇంప ఇంపార్టెంటే. ఇప్పుడు సపోజ్ ఈ ఏరియా అనుకోండి పెద్దగా మూమెంట్ ఉండదు కాబట్టి తొందరగా కలిసే ఛాన్స్ ఉంది.
okay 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 okay
ఇప్పుడు సపోజ్ ఈ ఏరియా అనుకోండి ఏదో ఒక టైంలో కదిలిస్తూనే ఉంటారు. సో కదిలిస్తున్నప్పుడు కొంచెం కలవడానికి కొంచెం టైం పట్టింది.
అవునవును,
ఇంకొకటి కొంతమందికి ఈజీగా కలుస్తుంది, కొంతమందికి లేట్గా కలుస్తుంది. అంటే
ప్రమాదం బట్టి, గాయం బట్టి
రికవరీ అనేది అందరికీ ఒకేలా ఉండదు, ప్రమాదాన్ని బట్టి ఉంటుంది.
ఓకేలా ఉంటుంది. Okay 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 doctor గారు, ఒకవేళ మనం అంటే ఎక్సర్సైజ్ physiotherapy చేస్తే అది పూర్వస్థితికి రావచ్చా? చేతులు మూమెంట్ కానీ అట్లాంటివి వస్తాయా?
వస్తాయి, కంపల్సరీగా వస్తాయి, కానీ కొంచెం టైం పడుతుంది.
Okay okay
దేనికైనా కొంచెం టైం తీసుకుంటే, ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఒక పేషెంట్కి చేసామని. సో ఈ పేషెంట్ చెయ్యి పైకి లేపినప్పుడు లేపలేకపోయేవాళ్ళు, ఎందుకంటే ఇక్కడంతా కాంట్రాక్చర్ ఫామ్.
okay okay
contracture అంటే ఏం లేదండి, గట్టిగా అయిపోతుంది, ఈ మూమెంట్ని ఎలవ్ చేయదు.
okay okay okay
ఇప్పుడు ఏదైతే నేను చెయ్యి పైకి లేపుతున్నాను కదా ఇట్లా పైకి లేపనివ్వదు, ఎందుకు ఇక్కడంతా పట్టేస్తుంది, ఈ ఏరియా అంతా కాలిపోయింది కదా.
okay okay okay
కాలిపోయినప్పుడు గ్రాఫ్టింగ్ వేసారు. గ్రాఫ్టింగ్ వేసినప్పుడు ఈ చెయ్యి కదపకుండా ఉంచుతాం కాబట్టి మొత్తం స్కిన్ అంతా టైట్ అయిపోతుంది. సో దీన్ని కదిలించాలి అంటే physiotherapy చేయాలి.
okay okay okay
వా ఇంకోటి physiotherapy చేసేటప్పుడు నొప్పి వస్తుంది, ఆ నొప్పిని కూడా భరించాలి.
okay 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 doctor గారు, ఇప్పుడు కరెంటు షాక్ ప్రమాదాలకి తర్వాత ఒకవేళ మనకి మీద ఏమైనా పెట్రోల్ గ్యా వేసుకుని అంటే ఆ విధంగా బర్న్ అయ్యే వాటికి అంటే ఆ గాయాలు తేడా ఉంటుంది కదా తీవ్రత,
ఉంటుంది, తీవ్రత ఉంటుంది. ఇప్పుడు
వారికి కూడా ఈ physiotherapy ఏమైనా ఉపయోగపడుతుందా?
కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్ అందరూ ఫోకస్ చేసేది బర్న్స్ అయిందనుకోండి, టోటల్ ఫుల్ బాడీ కనుక కాలిపోతే దాదాపుగా తీసుకెళ్ళి వార్డులో పడుకోబెడతారు. కానీ physiotherapy చేయడానికి, physiotherapy చేయించడానికి ఎవరు అంత ఇది చూపించరు. ముందు ఇది కలవాలి కదా అని ఆలోచిస్తారు కదా.
ఆసక్తి చూపారు అనిపిస్తుంది.
కానీ ఈ టైంలోనే physiotherapy చేస్తే వాళ్ళకి ఫర్దర్గా ఏదైతే జాయింట్స్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, ఏదైనా సరే పట్టేయకుండా రేపొద్దున మొత్తం కాలిపోయింది కలిసిన తర్వాత మూమెంట్ని ఫ్రీగా అలౌ చేయడానికి సహాయపడుతుంది. అందుకనే స్టార్టింగ్ స్టేజ్ నుంచే మూమెంట్స్ చేయాలి. మేము అదే చెప్తాం.
ఓకే,
కొంతమంది ఏంటంటే చేయరు అట్లా. ఇప్పుడు పేషెంట్ బెడ్ మీదే ఉంటారు, ఆ కలవనివ్వండి ఇంకా తగ్గనివ్వండి అని చెప్పి చూస్తారు. కానీ రేపు ఫ్యూచర్లో ఇప్పుడు అలాగే బెడ్ మీద పడుకున్నారండి, బెడ్ మీద పడుకుంటే జాయింట్స్ పట్టేస్తే అలానే స్కిన్ టైట్ అయిపోతుంది.
అప్పటి నుంచే ఓకే
వాళ్ళకి మూమెంట్స్ ఉంటేనే కదా.
అవును
సో ఎన్ని రోజులైనా బెడ్ మీద ఉంటారు. సో మూమెంట్స్ వస్తేనే, మూమెంట్స్ చేస్తేనే రేపు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఎలాగే నడవాలి, వాళ్ళ యాక్టివిటీస్ చేసుకోవాలి. కాబట్టి ఆ టైంకి వాళ్ళకి అది ఫ్రీగా ఉంటుంది.
చేసారు కాబట్టి. ఓకే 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 డాక్టర్ గారు చాలా అమూల్యమైన విషయాలు మాకు వివరించినందుకు
యాక్చువల్గా ఇన్ను గారు ఇంకా ఉన్నాయి. అంటే అది అంటే ఏంటంటే ఈ బర్న్స్ గురించి చాలా ఉంది ఇంకా.
సరే, మన నెక్స్ట్ వీడియోలో మనం చాలా డీటెయిల్గా మాట్లాడదాం. ఓకే ఓకే ఇది పెద్ద వ్యాస్ట్ సబ్జెక్టు, అందుకే మనం ఒక్కొక్క సెగ్మెంట్ లాగా వెళ్దాం.
కానీ అవును,
ఈరోజు మనం షాక్ కొట్టిన పేషెంట్ గురించి మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఈ కిరోసిన్ లేదా పెట్రోల్ మీద పోసుకున్న ఆ పేషెంట్ గురించి, అవసరమైన చికిత్స గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం.
అసలు బర్న్స్ అయిన పేషెంట్ ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది, సో సైకలాజికల్గా ఎలా ఇదవుతున్నాడు ఏంటి అనేది మ్యాక్సిమం ఒక ఇంకో వీడియో చేద్దాము, వీడియో చేసి అప్లోడ్ చేద్దాం.
అగ్గే సార్ ఇలా చేస్తాం చేద్దాం.
సరేనా?
Okay, thank you thank you.
Thank you అండి.